హాయ్ అండి. ఈరోజు మనమందరము ప్రయాగలో ఉండే సీతామాత గుడికి వెళ్దామండి. సీతమ్మ తల్లి చాలా కష్టాలు పడిన తర్వాత, అంటే రామాయణం చూసాం కదండి, చివరిలో సీతమ్మ భూమిలో ఐక్యమైపోతారు. ఆ స్థలమే అండి ఇది. ఇప్పుడు మనం చూస్తున్న గుడి ప్రయాగలో ఉందండి. ప్రయాగలో భూమిలో అంకితం అయిపోతారనమాట. ఇక్కడ అలంకరణ బాగుంది కదండి. అమ్మవారి వెనుక లవకుశులు, రామలక్ష్మణులు, విశ్వామిత్రుల వారు ఉన్నారు. కలర్ఫుల్గా ఉంది చూడండి. సో కరెక్ట్గా అది మనం అబ్జర్వ్ చేస్తే తెలుస్తుందండి. మనం వీడియోలో చూస్తున్నాం కాబట్టి అంత క్లారిటీగా ఉండకపోవచ్చు, కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా క్లారిటీగా ఉందండి. ఇక్కడ పంతులు గారు కూడా సీతమ్మ గారి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఏ ఎలా జరిగింది, ఏమి ఈ ఆ గుడి యొక్క ప్రాముఖ్యత వాటి గురించి చెప్తున్నారండి పంతులు గారు. పంతులు గారేమో అక్కడ హిందీలో చెప్తున్నారు. కొంతమందికి అర్థం కాకపోవడంతో మధ్య మధ్యలో తెలుగు రెండు కలిపి మిక్స్ చేసి చెప్తున్నారండి. అన్ని లాంగ్వేజ్ వాళ్ళు లాంగ్వేజెస్ వాళ్ళు ఉంటారు కదా, కొంతమందికి తెలుగు వస్తుంది, కొంతమందికి హిందీ వస్తుంది. కాబట్టి పంతులు గారు కూడా కొంచెం కష్టం మీదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇంకా తప్పదు కదండి, మనం వినాల్సిందే. పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటే మనం అర్థం చేసుకుంటాము. ఎలాగైతే మనకు అక్కడ గురించి అక్కడికి వెళ్ళామంటే మనకు మ్యాటర్ అంతా అర్థమైపోతుందండి. ఈ వీడియోలో చూస్తున్నా కూడా మనకి అర్థమైపోతుంది. అలాగే ఇప్పుడు మళ్ళా ఇక్కడ కొన్ని స్టెప్స్ కనిపిస్తుంటాయండి. ఆ స్టెప్స్ నుంచి మనము కిందకి వెళ్ళినామంటే అక్కడ అమ్మవారు నిలబడుకొని ఉంటారు. భూమి చీల్ చీల్చిన విధానము, దాని మీద అమ్మవారు నిలబడుకొని భూమిలోకి వెళ్ళిపోవడము, వెళ్ళిపోవడం మనకు కనబడదు కానీ అండి, అమ్మవారు నిలబడుకున్నట్టుగా మనము ఇప్పుడు ఆ వ్యూని చూద్దాము రండి. ఈ స్టెప్స్ దిగి వెళ్ళినామంటే మనకు ఆ వ్యూ బాగా కనిపిస్తుంది. అమ్మవారు కూడా చాలా బాగా నిలబడుకో ఉన్నారండి. కాకపోతే నాకేమనిపించిందంటే అమ్మవారికి వైట్ హెయిర్స్కి బదులు బ్లాక్ హెయిర్స్ పెట్టునుంటే ఇంకా అట్రాక్షన్గా ఉండుండేదేమో అని నాకు అనిపిస్తూ ఉంది. మీకేమనిపించిందో అది కామెంట్లో పెడతారా అండి? చూస్తున్నారండి, ఇది జూమ్లో తీసి చూపిస్తున్నాము. కిందంతా రాళ్ళు రాళ్ళుగా ఉంది కదా, అంటే అది భూమి చీల్చుకొని భూమాత పైకి వస్తుంది కదండి. ఆ భూమాత పైకి వచ్చి సీతమ్మ తల్లిని తీసుకెళ్ళిపోతారు. అవంతా మనము రామాయణంలో చూసినామండి. ఈ వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడ ఒక బెల్ వస్తుంది, ఆ బెల్లిని ముటిక్కాయ వేసినారంటే ఆల్ అని వస్తుంది. ఆల్ అని కూడా ముటిక్కాయ వేయండి.